మంగళగిరి నగరంలో రెండు వైష్ణవాలయాల నడుమ బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంగళవారం సాయంత్రం ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ శాస్త్రోక్తంగా అతిథుల చేత చిన్నారులకు భోగి పండ్లు పోయించి ఆశీర్వచనాలు అందజేశారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి Namani Gopi, trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు. ముఖ్య అతిథులుగా టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆషాబాల విచ్చేశారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహించిన పోటీల నిర్వహణలో విశ్వ హిందూ పరిషత్ సంఘటనా కార్యదర్శి కాటాబత్తుల రంగనాయకమ్మ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గాదంశెట్టి సుజాత సహకారం అందించారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు శివాలయం తరపున ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలకు వరుసగా 3000, 2000, 1000 రూపాయల వంతున నగదు బహుమతులను అతిథుల చేత అందజేయించారు. ఈ కార్యక్రమంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఈవో కోగంటి సునీల్ కుమార్, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, వింజమూరి చంద్రశేఖర్, ఆర్ఎస్ఎస్ నగర్ ప్రముఖ గోలి రామారావు, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు బాపనపల్లి వాసు, తిరుమలశెట్టి మురళీకృష్ణ, ఉడతా లావణ్య, ఆకునూరు కరుణ, జంజనం వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. శివాలయంలో విశేషంగా జరిగిన ముగ్గుల పోటీలు, లెమన్ స్పూన్ పోటీలను పర్యవేక్షించిన కాటాబత్తుల రంగనాయకమ్మ, గాదంశెట్టి సుజాతలను అతిథుల చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఆద్యంతం ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ రోజు కార్యక్రమాలు శివాలయంలో జరిగాయి.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో ఈ సంక్రాంతి సంబరాలు ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. ఇందులో భాగముగా మనకి ప్రతి గృహములో ఎంతో విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి ముగ్గు, అది ప్రతి గృహంలో కూడా అనునిత్యం స్త్రీలందరూ కూడా ఆ వనితామణులు వేసే ముగ్గు ఆ మహాలక్ష్మి ప్రసన్నం కోసం. అట్టి ముగ్గుల పోటీలు ఈరోజు ఈ శివాలయంలో లక్ష్మీప్రదమైనటువంటి మహత్తర యజ్ఞాన్ని చేపట్టిన ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, చైర్మన్ గారు, మా బోర్డు సభ్యులందరూ కూడా ముగ్గుల పోటీలు, అలాగే భోగి పళ్ళు పిల్లలకి పోయటం, ఇటువంటి ఎన్నో మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టారు. అసలు భోగి పళ్ళు పిల్లలకి ఎందుకు పోస్తారంటే, ఈ భోగి అనేది పిల్లలకి ఉండేటువంటి జాతక రీత్యా గోచార రీత్యా దోషములు తొలగిపోవటానికి, రేగిపళ్ళు, చిల్లర నాణెములు, కాసిని బియ్యము, చెరుకు ముక్కలు 3 సార్లు కుడివైపు దిగదుడిచి కింద వేయటం వలన వాళ్ళు భోగినాడు అత్యంతమైన భోగాలు అనుభవించాలని ఈ మహత్తర యజ్ఞం భోగి రోజు జరుపుకుంటారు. అలాగే భోగి భోగభాగ్యాలు ఇవ్వాలని, సంక్రాంతి సంబరాలతో కనుమ కన్నులు విధుగా జరగాలని చెప్పి ఈ మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ వనితామణులు చేస్తున్న ఈ ముగ్గుల పోటీల్లో మా దేవస్థానం తరపు నుంచి చైర్మన్ గారు, ఈవో గారు, సభ్యులందరూ కూడా అమ్మవారికి శేషవస్త్రమైనటువంటి చీర ముగ్గురు యొక్క వనితామణులకి, ఆ సౌభాగ్యవతులకి, ఆ యొక్క ప్రసన్నానికి ఇవ్వడం జరుగుతున్నదండి. ఓం నమః శివాయ. పూర్వే భగవతి పాదు దక్షిణే పాదు శంకరః. వాసు గారు ఆయుర్దేహి యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే. రాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని సర్పశ్వాపద తస్కర జ్వర ద్రవ జోపఘాత సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షంతు సర్వపుత్రికా పుత్రాణాం సర్వరక్షంతు సకల మేధాధారణా సిద్ధ్యర్థం.
అమ్మ వేసుకుని వెళ్ళండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్ళండి. లలిత మన తమ్మిశెట్టి జానకి గారికి, చైర్మన్ గారికి, ఆశాబాల గారికి, పైన పిల్లలకి పోస్తారు. శ్రేష్ఠి గారు. ఓం నమో నమో భవదేయాయ వామో అగ్రే భాగం దేవేభ్యో విదదా చంద్రమా స్థిరమి దీర్ఘమాయు శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. అమ్మా ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువేం ధ్రువేణ హవిషా. ఒక వరుస పిల్లలు వేసేయండి, అక్కడ వాళ్ళు వెళ్ళారు కదా, మీరు వేసేస్తూ ఉండండి. అమ్మా కాసేమమ్మా. అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్యాచింత్యా పరిమిత సద్య ప్రియమాణస్య మహాజలౌఘస్య మధ్యే యావత్తేజో వాయురాగాశాద్యావరణే ఆధారశక్తి శ్రీ. పళ్ళు పోసేవి మీరు తినబాకండి, అవి తినేవి కాదు, అట్లా దిష్టి తీసేస్తారు, తినకండి ఎవరు. సాంబశివరావు గారు. ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
సంజయ్ సంజయ్.
పండి నీది ఓకేనా?
అధికారం ప్రకారం ఆ విష్ణుమూర్తి యొక్క క్రమంలో విచ్చేసిన శ్రీ తమ్మిశెట్టి జానకి తదితరులు వారందరూ భక్తాగ్రేసులు మా ఆర్యవైశ్య సోదరులు. బ్రహ్మణో వేదామృతేనామృతాంబురే తస్మై బ్రహ్మచ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. ఒకసారి కరతాళ ధ్వనులు. భాగధేయే దైవే ప్రగయితే బ్రాహ్మణాభిధేయో ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవయమం దేవతామి ఉద్ధరతి.
వద్దు వద్దు, పట్టుకో, నేను తీసుకుంటాను.
వేద అమృతేనామృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. ఒక్కసారి శ్రీ ప్రతిష్టతి శ్రీమతి సుజాత గారికి రంగనాయకమ్మ గారి. ఓం పూర్వే పశుపతిం పాతు దక్షిణే. ఎవరు కోరుకుందమ్మా?
ఓం నమ శివాయ. మంగళగిరిలో వేసిన శ్రీ గంగాభవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో సంక్రాంతి భోగి పండుగ సందర్భంగా ఈరోజు ముగ్గులు పోటీలు, పిల్లలకి భోగి పళ్ళు ఈ కార్యక్రమం జరిగింది. మా శివాలయంలో ఈ సంవత్సరం జరగటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు బాగా చేయాలని ఆ పరమశివుడు ఆశీస్సులతో కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
నమ శివాయ. మన మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈ సంవత్సరం సంక్రాంతికి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇందులో విజేతలకి ప్రథమ బహుమతి 3000 రూపాయలు, ద్వితీయ బహుమతి 2000 రూపాయలు, తృతీయ బహుమతి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి భోగిపళ్ళు పోయటం, అలాగే పిల్లలకి మరియు పెద్దలకి లెమన్ టీ స్పూన్ గేమ్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు గంగా భ్రమరాంబ సమేత దుర్గా మల్లేశ్వర స్వామి వారి కార్యక్రమంలో దేవాలయంలో ముగ్గుల పోటీలు జరిగినవి. ఈ ముగ్గుల పోటీలు తదనంతరం పిల్లలకి భోగిపళ్ళు, తర్వాత లెమన్ స్పూన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంతటి అవకాశం కలిగించినటువంటి ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారికి ధన్యవాదములు.
హరే కృష్ణ. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అందరికీ కూడా ఇది పెద్ద పండగ సంక్రాంతి. పండగ సందర్భంగా హిందూ దేవాలయాల్లో చక్కటి కార్యక్రమాలు చేపట్టారు ఈవో గారు. నిన్న నరసింహస్వామి గుడిలో, ఈ రోజు శివాలయంలో ముగ్గుల పోటీలు, అట్లాగే భోగిపళ్ళు, అట్లాగే గేమ్స్ మొదలగునవి మొదలుపెట్టారు. ముందుగా ఆ దేవస్థానం వారికి కంగ్రాచులేషన్స్, thank you చెప్పుకుంటున్నాము, ధన్యవాదాలు. అట్లాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సాంప్రదాయాలను, మన సంస్కృతిని మర్చిపోకుండా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో మంది పిల్లలు పెద్దలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ అంతటి అవకాశం మాకు ఇచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమః శివాయ.